శాంతి నిలయంలో భజన జరిగినప్పుడు సాక్షాత్తు ఆ కనకదుర్గమ్మ వచ్చారు. ఎలా వచ్చారు అనేది ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారు వచ్చిందని చెప్పడానికి రెండు నిదర్శనాలు అయితే నేను చెప్తాను. అవి మీరు నమ్ముతారని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క భజన కార్యక్రమం దుర్గాష్టమి రోజు అనగా మంగళవారం నాడు దుర్గాష్టమి రోజు ఈ యొక్క అమ్మవారి యొక్క భజన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఈ యొక్క భజన కార్యక్రమాన్ని చేయించడం జరిగిందండి. ఆ రోజు ఆ జగన్మాత మా ఇంటికి వేంచేసిందని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా అనుకునే అంత కారణాన్ని కూడా చెప్తాను. ఒక పాట అయితే విన్నానండి, అమ్మ చూడు దుర్గమ్మ చూడు, మీ పాట వినే ఉంటారు. ఆ పాటలో కనుక చూసినట్లయితే ఆ పాట పాడేటప్పుడు ఆ పాట కంటండి ఆ జగన్మాత వచ్చి నాట్యమేస్తుంది, ఒక రూపంలో వచ్చి నాట్యమేస్తుందని పాట విన్నాను. తర్వాత నేను కూడా గమనించగా ఏదో ఒక రూపంలో ఒక ముత్తైదు రూపంలో ఆ జగన్మాత వచ్చిందనే నేను భావిస్తున్నాను. ఎక్కడైతే అమ్మవారి యొక్క నామస్మరణ జరుగుతుంది, చాలామంది చెప్పారు, ఎక్కడైతే నామస్మరణ అమ్మవారి యొక్క నామస్మరణ జరుగుతుందో అక్కడ అమ్మవారు వచ్చి శిష్ట వేసుకుని కూర్చుని ఒక రూపంలో వస్తుంది. ఏ రూపంలో వస్తుందనేది కాదులే, కానీ అమ్మవారు మాత్రం స్వయంగా వస్తారు అనేది నిదర్శనంగా చెప్తూ ఉంటారు పెద్దలు. అలాగే మా ఇంటికి కూడా ఏదో ఒక రూపంలో అమ్మ మా ఇంటికి వచ్చిందని నేను భావిస్తున్నాను. అది నిజంగా వచ్చారా లేదా అనేది పక్కన పెడితే, దైవం మానుష రూపేణా అంటారు. అంటే ఇప్పుడు మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు ఒక మనిషి వచ్చి సహాయం చేశాడనుకోండి, ఆ మనిషిని మనం ఏమంటాం, దేవుళ్ళలాగా వచ్చి కాపాడావయ్యా అంటాం కదా. అట్లా అని అమ్మ కూడా అమ్మ స్మరణ జరిగే చోట అమ్మ సాక్షాత్తు వచ్చి అక్కడ ఉంటుందని నేను నమ్ముతూ ఉంటాను. ఫస్ట్ నుండి కూడా, ఇప్పటి నుండే కాదు, ఫస్ట్ నుండి కూడా నమ్ముతూనే ఉంటాను. అలాగే కొంతమంది పూనకాలలాగా వచ్చి అవన్నీ కూడా చేస్తూ ఉంటారు, కానీ అవి నేను నమ్మనండి. సాక్షాత్ అమ్మవారు వచ్చారు, అమ్మవారికి నచ్చింది అంటే కనుక ఏదో ఒక నిదర్శనాన్ని చూపిస్తుంది. ఆ రోజు సాయంత్రం లోపు ఏదో ఒక నిదర్శనం నాకు నచ్చింది అని చెప్పటానికి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అలాగే నాకు కూడా ఆ విషయం జరిగింది. అదేమిటో కాదండి, ఆ రోజు సాయంత్రము ఉదయం అంతా కూడా చక్కగా ఆ రోజు ఉదయము కొంచెం మబ్బులాగా పట్టింది, కానీ తర్వాత అంతా కూడా ఎండొచ్చేసింది. సాయంత్రం అమ్మవారి యొక్క అంతా కూడా అయిపోయినాక 2:30 3 సమయంలో బాగా వర్షం పడిందండి. అమ్మవారికి నచ్చింది అని చెప్పడానికి అదే నిదర్శనం. ఎప్పుడైతే ఈ భజన జరిగిన అంతా అయిపోయినాక ఎప్పుడైతే మనకు వర్షం పడుతుందో, అమ్మకు నచ్చితేనే అలా వర్షం అయితే పడుతుందండి. ఇది నేను ఇంకో చోట కూడా గమనించాను.
ఒక ఊర్లో ప్రతిష్ట జరుగుతుంది. ప్రతిష్ట అయిన తర్వాత వర్షం పడుతుంది. అలాగే ఇక్కడ కూడా పడటం నాకు అమ్మవారి యొక్క సంతోషానికి నిదర్శనంగా అనిపించింది ఆ రోజు. తర్వాత రోజు మొత్తం కూడా వర్షాలు లైట్ లైట్గా పడినాయండి. అప్పుడే అనుకున్నాను అమ్మవారికి నా పూజ ఈ యొక్క భజన కార్యక్రమం బాగా నచ్చిందని. ఇది మొదటి నిదర్శనం. వర్షం పడిందంటే కనుక మొదటి నిదర్శనం. అలాగే అమ్మవారు ఏదో ఒక రూపంలో వచ్చారనేది నిజం. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక మేము భోజనాలు అయితే ఏర్పాటు చేసాము. అయితే మనం ఒక అమౌంట్ అని అనుకుంటాం కదా, ఎంతమంది వస్తారని చెప్పుకుంటాం కదండి. అంతకు మించి జనం వస్తే కనుక ఏం పరిస్థితి అని నేను అనుకుంటా. ఇప్పుడు సపోజ్ నేను చెప్తున్నాను అంటే ఇంత వచ్చారని కాదు, ఒక మనం 10 మంది అనుకున్నామండి, 10 మందికి భోజనాలు చేసామండి. అలాగే 10 మంది కాకుండా 20 మంది వచ్చారనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తాము, సరిపోద్దో సరిపోదో అనుకుంటాం కదండి. కానీ ఆ రోజు చెప్తే కదండి డబల్ వచ్చారు. 10కి 10 మందికి చేయించితే 15 మందికి యాజ్ టీజ్గా వస్తుంది ఎప్పుడైనా సరే. ఇక్కడ 20 మంది అయితే వచ్చారండి ఎక్స్ట్రా, అంటే 30 మంది అయ్యారు అనుకోండి, అంతే 30 మంది. ఆ 30 మందికి కూడా కరెక్ట్గా చివరి వరకు కూడా అన్నము మిగలలేదండి, కరెక్ట్గా సరిపోయినాయి. అలాగే భోజనాలు పోయినసారి ఎక్కడ ఇచ్చామో భజన రోజు వాళ్ళకే ఇచ్చాం. కానీ ఈసారి మాత్రం అంటే చాలా బాగున్నాయండి భోజనాలన్నీ కూడా. అందరూ కూడా చాలా తృప్తిగా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ విధంగా అమ్మవారికి నచ్చింది. అలాగే అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనం ఇస్తుంది కాబట్టి, అన్నపూర్ణాదేవి ఎవరండి, అన్నాన్ని ఇది లేకుండా చేస్తుంది కదా ఆ తల్లి. అట్లానే ఆ రోజు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా తృప్తిగా పెట్టే భాగ్యాన్ని కలిగించింది అమ్మ. అమ్మ పెట్టిందండి. అట్లా నేను అనుకున్న మంది కంటే ఎక్కువ మంది రావటం, వాళ్ళకు కూడా అందరికీ సరిపోను అమ్మ ప్రసాదం అందటం చాలా ఆనందాన్ని కలిగించింది. కానీ ఒక్కటి మాత్రం అయిపోయిందండి, అది ఫ్రై కొంచెం తక్కువ వేసాడు. అయితే మన ఫ్రై అనేది సరికి ఎవరైనా సరే తింటారు కదండి బాగానే, అందుకని ఆ ఫ్రై ఒకటే ఇదైంది. కానీ మిగతాదంతా కూడా బాగానే జరిగింది. అందరూ కూడా చాలా సంతోషించారు. అమ్మవారిని కూడా చూసి విజయవాడలో ఉన్నట్లుగా అనిపించింది అన్నారు. విజయవాడలో అమ్మవారిని చూసిన ఫీలింగ్ వచ్చిందని వాళ్ళందరూ కూడా చెప్పటం జరిగింది. చాలా ఆనందాన్ని కలిగించింది అమ్మవారి యొక్క ఈ సేవ. అంటే పోయిన సంవత్సరం అనుకున్నాము, అంతా కూడా రెడీ చేసుకుని ఆ తల్లి ఆ రోజు భోజనాలు పెట్టించుకోలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం అంగరంగ వైభవంగా చేయించుకుంది ఆ అమ్మవారు. అలాగే వెంకటేశ్వర స్వామికి వారందరికీ కూడా పూలన్నీ కూడా అలంకరించాము. ఈ విధంగా మొత్తం కూడా అమ్మవారి దగ్గర నిమ్మకాయల దండలు కానీ అవన్నీ కూడా వేసి అమ్మవారిని ఈ రూపంలో అలంకరించడం జరిగిందండి. ఎలా ఉంది అమ్మవారి అలంకారం? ఆ రోజు భజన మాత్రం బాగా జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి మొత్తం విజయవంతం చేశారండి. ఇక్కడ చూస్తుందా, ఇక్కడ నుండి కూడా అమ్మవారికి ఏమేమి పెట్టామనేది చూడండి. ఇక్కడ క్యారెట్ హల్వా, సమోసా, ఈ అమ్మవారికి పెట్టలేదు కానీ పులిహోర, తర్వాత ఫ్రై ఇదిగోండి, ఇది ఫ్రై అయిపోయిందని చెప్పే చూడండి. ఇది దోసకాయ వంకాయ పచ్చడి, గుత్తి వంకాయ కూర, నెయ్యి, తర్వాత పప్పు కూర, అది తోటకూర పప్పు అయితే వేశారు. తర్వాత ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి వాడకుండా చేసిన వంటలేనండి. అమ్మవారికి కదా సాంబారు, పెరుగు ఇవన్నీ కూడా వేయటం జరిగింది. ఇక్కడ చూసారా అంతమంది వచ్చారండి. చూసారా అందరూ వచ్చి ఆ అమ్మవారి యొక్క సన్నిధిలో భోజనం చేయటం చాలా అద్భుతాన్ని కలిగించింది. అమ్మవారు ఈ ఏ రూపంలో వచ్చారో కానీ వచ్చి ఆ అమ్మవారు కూడా స్వీకరించారని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారికి ఆడవాళ్ళందరూ కలిసి మంగళహారతులు ఇస్తే అమ్మ ఎంతో పొంగిపోయి ఉంటుందండి. ఆ జగన్మాత అలా ఆ యొక్క కార్యక్రమాన్ని చేయించుకుంది. అలా ఆ రోజు దుర్గాష్టమి నేను అనుకోలేదు. అయితే వాళ్ళకు కూడా పడదని చెప్పారండి. అంటే దసరా శరన్నవరాత్రుల్లో వేరే చోట జరుగుతూ ఉంటాయి కదా ప్రోగ్రాంలు, పడదన్నారు. కానీ ఎందుకో మరి మంగళవారం నాడు కుదిరిద్ది అనుకున్నాం. నేను కూడా ఫస్ట్లో మంగళవారం అనుకున్నాను. ఎందుకంటే కనుక దుర్గాష్టమి దుర్గాదేవి స్వరూపంలో అమ్మవారు దర్శనం ఇస్తారు కాబట్టి ఆ రోజు పెడదాంలే అనుకున్నాను. అట్లానే అమ్మవారు ఆ రోజునే ఖాయం చేసుకుని ఆ రోజునే ఈ యొక్క పూజా కార్యక్రమాలు జరిపించుకోవటం చాలా ఆనందాన్ని కలిగించింది. ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదంటే కనుక నాకు సోమ మంగళ బుధవారాలు వీడియోస్ అయితే పోవట్లేదండి బయటికి, అంటే మీకు పబ్లిష్ అవ్వట్లేదు. అందుకని నేను శని ఆదివారాలు పెడితే కనుక కొంచెం రీచ్ వస్తుందని చెప్పి ఈ వీడియోని ఇప్పుడు దాకా ఆపటం జరిగింది. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. అందరూ కూడా వచ్చి హారతి ఇవ్వటం చాలా ఆనందాన్ని కలిగించింది. ఆ తర్వాత ఇవన్నీ కూడా పూలు, అలాగే వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు, అలాగే శ్రీచక్రం మీద కుంకుమార్చన చేసిన అవి చక్కగా ఎర్ర పూలతో అమ్మవారి యొక్క దర్శనము, పూల జడ. తర్వాత అమ్మవారు చూసారా విజయవాడ కనకదుర్గమ్మ ఎలా అయితే ఉంటారో అదే రూపంలో అలంకరించడం జరిగింది. పైన కూడా చూడండి నటరాజస్వామి వారు ఈ విధంగా అమ్మవారి యొక్క భజన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. మీరు కూడా ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసారని నేను భావిస్తున్నాను. దుర్గాష్టమి రోజు జరిగిన ఈ పూజను మీరందరూ కూడా వీక్షించారని, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా స్వామివారిని అమ్మవారిని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ చూస్తారని చెప్పి అలాగే ఇక్కడ పద్మావతి అమ్మవారిని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి పెట్టడం జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. అమ్మవారు ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.